భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య చాలా కాలం నుంచి వెయిట్ చేస్తున్న టెస్ట్ మ్యాచ్ అయితే వచ్చేసింది. టీ ట్వంటీలు అలాగే వన్ డేలు చూసి చూసి ఒక ట్రెడిషనల్ క్రికెట్కి సంబంధించిన ఫ్లేవర్ రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఈ మ్యాచ్ని అయితే చూడాలి అని క్రికెట్ అభిమానులు అనుకుంటున్నారు. అందులోనూ ఐపీఎల్ లాంటి ఒక అతిపెద్ద టీ ట్వంటీ లీగ్ తర్వాత వచ్చిన ఈ టెస్ట్ మ్యాచ్కి చాలా స్పెషాలిటీస్ ఉన్నాయి. ముఖ్యంగా రోహిత్, కోహ్లీ, అశ్విన్ లాంటి దిగ్గజ ఆటగాళ్ళు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఒక్కళ్ళు కూడా జట్టులోకి లేకుండా యువ ఆటగాళ్ళు మాత్రమే ముందుకు నడిపించే ఒక అద్భుతమైన సిరీస్ ఇది. అయితే ఈ సిరీస్లో ఊహించని ఒక సంఘటన చోటు చేసుకుంది. అయితే అది ఏంటనేది చూస్తే ఇక్కడ రిషబ్ పంత్ is back అని చెప్పడానికి, అలాగే ఇంగ్లాండ్ బౌలర్లు ఏ రకంగా మదన పడ్డారని చెప్పేదానికే ఈ సంఘటన అనమాట. అయితే పంత్ వచ్చాడు, Team India star wicket keeper Rishabh Pant కళ్ళు చెదిరే బౌండరీలతో అప్పటికే క్రీజ్లో కుదురుకున్నాడు. అయితే బెన్ స్ట్రోక్స్ బౌలింగ్లో స్టెప్ అవుట్ అయ్యి బౌలర్ తలపై నుంచి ఒక బౌండరీ బాదాడు. అయితే పంత్ షాట్ ధాటికి బెన్ స్ట్రోక్స్ నోర నోరెళ్ళబెట్టేశాడు. ఇదెక్కడి షాట్ రా అయ్యా అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేశాడు. ప్రస్తుతం ఈ బౌండరీకి సంబంధించిన వీడియో నెట్టింట్లో వైరల్ అవుతోంది. రిషబ్ పంత్ ఏం గుండెరా నీది అంటూ కామెంట్ చేస్తున్నారు అభిమానులు. అయితే బెన్ స్ట్రోక్స్ వేసిన యాభై మూడవ ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఓవర్ మూడో బంతికి century hero Yashasvi Jaiswal clean bowled అయ్యాడు. దాంతో క్రీజ్లోకి వచ్చిన పంత్ ఎదుర్కొన్న తొలి బంతిని డాట్ చేశాడు. రెండో బంతిని అనూహ్యంగా బౌండరీ తరలించాడు. స్టెప్ అవుట్ అయిన పంత్ బౌలర్ తలపై నుంచి బౌండరీ తరలించాడు. ఈ షాట్కు అవాకైన స్ట్రోక్స్ నవ్వు ఆపుకోలేకపోయాడు. వా what a shot అంటూ అక్కడికక్కడే చెప్పుకుంటూ వచ్చాడు. అయితే ఇక భారీ స్కోర్ దిశగా వెళ్తోంది. ఇప్పటికే మూడు వందల యాభై తొమ్మిది పరుగులు చేసింది ఫస్ట్ డేకి. ఖచ్చితంగా రేపు గనక చూసినట్టయితే నాలుగు వందల యాభై పరుగుల మార్క్ దాటుతుందని అనిపిస్తోంది.